భైంసా మండలం వానర్పాడ్ గ్రామంలో అన్నాభావ్ సాఠే ఒక్కొంద నాలుగవ జయంతి వేడుకల్లో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అణగారిన వర్గాల కోసం సాఠే గొంతుకై నిలిచారని అన్నారు. వంచిత పీడిత ప్రజల పక్షాన సాఠే నిలిచారన్నారు. అన్నాభావ్ సాఠే లోక్ సాహెబ్ బిరుదుతో సత్కరించిన విషయం ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
साहित्य सम्राट अण्णाभाऊ साठेच्या, साहित्य सम्राट अण्णाभाऊ साठेच्या, साहित्य सम्राट अण्णाभाऊ साठेच्या.